టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారు ఇప్పటి వరకు నూట యాభై ఐదు సినిమాల పైగా నటించి అలరించారు. ఇటీవలే చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా ఆయన నటిస్తున్న లేటెస్ట్ సినిమాల యొక్క అప్డేట్లు అయితే రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు ఆయన అనుకున్నా కాదన్నా నేడు టాలీవుడ్ ఇండస్ట్రీకి పెద్దగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీకి పెద్దగా ఉండడం నాకు ఇష్టం లేదని, అసలు నేను పెద్ద కాదంటూ చిరంజీవి గారు ఎన్నో రకాలుగా చెప్పినా కూడా చాలామంది టాలీవుడ్ సెలబ్రిటీలందరూ చిరంజీవి గారు చేసే సేవా కార్యక్రమాలు చూసి ఆయనే టాలీవుడ్కి పెద్దని అనుకుంటూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వినాయక చవితి సందర్భంగా Megastar Chiranjeevi గారింటికి సెలబ్రిటీలు తరలి వస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం చిరంజీవి గారింటికి తరలి వస్తారట టాలీవుడ్ పెద్దలు, నిర్మాతలు. ప్రస్తుతం టాలీవుడ్లో నెలకొన్న కొన్ని సమస్యల గురించి చిరంజీవి గారితో చర్చించేందుకు వాళ్ళు వచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా తెలుగు ఇండస్ట్రీలో తెగ వైరల్ అవుతోంది. మరోవైపు Megastar Chiranjeevi గారు తన సేవా గుణాన్ని మరోసారి బయటపెట్టారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం సంక్షేమ నిధికి ఆయన కోటి రూపాయల చెక్ అందించిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన వార్తలు నెక్స్ట్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమా మనశంకర వరప్రసాద్ గారు సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే.